హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఈజీగా అండ్ సింపుల్గా కుక్కర్లో pulav rice చూపిస్తానండి. మన ఇంట్లో ఏ కూరగాయలు లేకపోయినా కానీ ఇది ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. రైస్ అనేది చాలా బాగుంటుంది. దీనికి సైడ్ కాంబినేషన్ కూడా ఏమీ అవసరం లేదండి. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ ముందుగా కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ రైస్ వచ్చేసేసి మనము కుక్కర్ పెట్టేసేసుకొని నెయ్యి తీసుకున్నానండి. కొద్దిగా నెయ్యి మనకి కావాలనుకుంటే ఆయిల్తో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నెయ్యి అయితే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని టేస్ట్ అది కొంచెం నెయ్యి యాడ్ చేశాను అనమాట. నెక్స్ట్ బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, అవి మొత్తం యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, జాపత్రి, అలాగే లవంగ, దాల్చిన చెక్క, కొంచెం సోంపు, కసూరి మేతి, ఇలా అన్నీ బిర్యానీ మసాలాలు అంతా కొద్ది కొద్దిగా కొద్దిగా క్వాంటిటీలో యాడ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. ముందుగా ఇవి ఫ్రై నెయ్యిలో ఫ్రై అయితే ఏంటంటే ఆరోమా అనేది మనకు తెలుస్తుందండి, స్మెల్ చాలా బాగా వస్తుందన్నమాట. ఇవి ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇక్కడ నేను పొడుగ్గా ఒక 3 ఆనియన్స్ మీడియం సైజు ఒక 3 ఆనియన్స్ కట్ చేసి తీసుకున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిర్చి కొంచెం పొడుగ్గా చీలి యాడ్ చేస్తాను అనమాట. ఇవి ఆనియన్స్ కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేకాకుండా ఇప్పుడు వరలక్ష్మి వ్రతం సీజన్ నడుస్తుంది కదండి, వరలక్ష్మి వ్రతాలు ప్రసాదాలకు కూడా ఇది ప్రిపేర్ చేసి పెట్టొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లకు కూడా చాలా బాగా సెట్ అవుతుందండి. ఎటువంటి హడావుడు లేకుండా ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు అనమాట. ఇందులోనే నేను ఒక రెబ్బ కరివేపాకు అండ్ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి అప్పటికప్పుడు కొంచెం కచ్చపచ్చగా అలా అలా దంచేసి యాడ్ చేసుకుంటే బాగుంటుందండి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ. మనము ఒక్కసారి దంచి పెట్టి నిల్వ ఉన్న దానికంటే మనకి అప్పటిదప్పుడు యాడ్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ముందుగా నేను వచ్చేసేసి కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో టమోటా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను టమోటా కూడా మీడియం సైజు తీసుకున్నానండి. మీడియం సైజు ఒక 3 టమోటాల వరకు తీసుకున్నాను. ఈ టమోటాలని కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. టమోటా యాడ్ చేసేసుకుని ఒక 2 మినిట్స్ అలా కలిపేసేసుకుని ఇందులోకి నేను పుదీనా అండ్ కొత్తిమీర యాడ్ చేస్తున్నాను అనమాట. పుదీనా వచ్చేసి ఒక హాఫ్ కప్పు వరకు క్లీన్ చేసుకొని పుదీనా రెబ్బలు ఆకులు మాత్రమే యాడ్ చేస్తున్నాను. అంతేకాకుండా నేను కొత్తిమీర కూడా, మనం కొత్తిమీర వచ్చేసి లేత కాడలు ఉంటే మాత్రం కాడలతో సహా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చండి. ఒకవేళ ముదురు కాడలు ఉన్నాయనుకోండి ఆకులు మాత్రమే యాడ్ చేయండి. ఇక్కడ నేను కొంచెం లేత కాడలతో ఉంది, అది చిన్న చిన్నగా కట్ చేసేసుకొని క్లీన్ చేసి యాడ్ చేసేస్తున్నాను. పుదీనా అండ్ కొత్తిమీర రెండు ఈక్వల్ క్వాంటిటీలో, సేమ్ క్వాంటిటీ అనమాట. మనం పుదీనా ఎంత తీసుకుంటామో కొత్తిమీర అంతే తీసుకున్నాను. అంతేకాకుండా కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకున్నాను. కల్లుప్పు యాడ్ చేసేసుకొని ఇది మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఇది మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం దగ్గరికి మగ్గిపోవాలన్నమాట. టమోటా, పుదీనా, కొత్తిమీర ఇదంతా దగ్గరికి మగ్గి కొంచెం సైడ్స్ ఏమంటే ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా, ఆ టైంలో మనం మిగిలిన ప్రాసెస్ ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసుకొని రైస్ ఉడికిచ్చేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం కుక్కర్లో పెట్టేసేసుకున్నానండి. ఒక 2 విజిల్ వరకు కుక్కర్లోనే పెట్టేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా బాగా మొత్తం ముందుగా పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్, టమోటా పీసెస్ ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను అనమాట. మనం ఇందులో మొత్తం వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసి చేసుకోవచ్చు అండి. క్యారెట్ కానీ, క్యాప్సికము, ఆలు, బీన్స్, బఠానీ, ఇలా బ్రింజల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది. ఇలా మనకు నచ్చిన వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇంట్లో అవైలబుల్గా ఉంటే. ఒకవేళ ఇంట్లో ఏం లేదు, ఓన్లీ టమోటా, ఆనియన్స్ మాత్రమే ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటే ఇట్లా ప్రిపేర్ చేయండి. మీకు కొత్తిమీర, పుదీనా కూడా వేయని అవసరం లేదు. నార్మల్గా టమోటా రైస్ లాగా కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. నేను మొత్తం బాగా కలిసేలా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకున్నానండి. ఇక్కడ స్టవ్ వచ్చేసేసి నేను హైలోనే ఉంచేసేసుకున్నాను. హైలోనే ఉంచేసేసుకొని నాకు 2 or 3 minutes పట్టింది, అంతే, ఎక్కువ టైం పట్టలేదు. నాకు ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది అనమాట. మొత్తం బాగా మగ్గిపోయింది. ఆనియన్స్, టమోటా, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ యాడ్ చేసుకున్నాం కదా, బాగా మగ్గిపోయింది అనమాట. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుని ఇంకా వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసేసి బాస్మతి రైస్ యూస్ చేస్తున్నానండి. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ నేను ఒక కప్పుకి 1.5 కప్పు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ నార్మల్ రైస్ అనుకోండి, మనకు ఒక కప్పు రైస్కి 2 కప్పుల వాటర్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను కాబట్టి ఒక కప్పుకి 1.5 కప్పు యాడ్ చేసుకున్నాను అనమాట. అంతేకాకుండా కుక్కర్లో ఎప్పుడైనా ప్రెషర్ పెట్టుకునేటప్పుడు ఒక పావు కప్పు వాటర్ తగ్గించి పెట్టుకోండి. ఇలాంటి బిర్యానీ రైస్లలోకి మాత్రం ఒక పావు కప్పు కొద్దిగా వాటర్ క్వాంటిటీ తగ్గించామనుకోండి, మనకి రైస్ అనేది పుల్లు పుల్లుగా వస్తుంది. ఇక్కడ నేను కొద్దిగా బాగా మరిగేంత వరకు హైలో ఒక 2 మినిట్స్ అలా హైలో పెట్టేసేసుకున్నాను. వాటర్ అంతా బాగా మరిగిందండి నాకు. ఇంకా స్టవ్ వచ్చేసేసి కొంచెం స్లిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రైస్ యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఈ టైంలో మనం ఉప్పు కారం అవి సరిపోయినాయని చూసుకోండి. ఇక్కడ నేను ఎక్స్ట్రా కారం ఇంకేమీ యాడ్ చేయట్లేదు. ఆల్రెడీ ఇక్కడ బిర్యానీ మసాలాలు యాడ్ చేసాం కదా, ఆ ఘాటు సరిపోతుంది. అంతేకాకుండా ఫస్ట్ పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా, సరిపోతుందని చెప్పేసి ఇంక ఎక్స్ట్రా కారము కానీ ఇంక ఎక్స్ట్రా మసాలాలు ఏమీ యాడ్ చేయలేదన్నమాట. నేను ముందుగా నానపెట్టేసేసి పెట్టుకున్నానండి బాస్మతి రైస్. అవి యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకున్నాను. ఒకసారి ఉప్పు కారాలు చెక్ చేసుకొని సరిపోకపోతే కొంచెం కారం కానీ లేదా సాల్ట్ కానీ యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ కుక్కర్ పెట్టేసేసానండి. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. మీడియం ఫ్లేమ్లో వచ్చేసేసి ఒక విజిల్ రానిచ్చి తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసేసి ఒక 2 మినిట్స్, ఒక 2 విజిలేనండి, ఎక్కువ అవసరం లేదు. ఒక 2 విజిల్ రానిచ్చేసేసి విజిల్కి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేయాలన్నమాట. అట్లయితే మనకి పర్ఫెక్ట్గా మగ్గుతుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో రైస్ వచ్చేసేసి చాలా బాగా వచ్చింది. ఇక్కడ నేను 1కి 1.5 చొప్పున వాటర్ యాడ్ చేశాను కదా. ఇక్కడ నేను 2 కప్పుల రైస్ తీసుకున్నానండి. 2 కప్పుల రైస్కి వచ్చేసేసి 2 ముక్కాలు మాత్రమే వాటర్ యాడ్ చేశాను అనమాట. నేను 1కి 1.5 చొప్పున యాడ్ చేయలేదు, ఎందుకంటే కుక్కర్లో మనకు ప్రెషర్ మీద మగ్గుతుంది కాబట్టి మరి వాటర్ ఎక్కువ అయిపోయాయి అనుకోండి మెత్తగా అయిపోతుందని చెప్పేసి కొంచెం తక్కువ యాడ్ చేశాను. ఇంకా మనకి రైస్ అనేది రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, మరీ మెత్తగా కాకుండా మరీ పొల్లులు పొల్లుగా కాకుండా పర్ఫెక్ట్గా మనకి రైస్ అనేది ఉడికిపోయిందనమాట.
అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే మాత్రం ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుందన్నమాట. Thank you very much watching.